అయితే ఈ మధ్య ఎక్కడ చూసినా ఈ AI videos అని చాలా అంటే చాలా ఫేమస్ అవుతున్నాయి. అయితే మా డాడీకి కావాలని చెప్పి నాకు ఇట్లా చేసుకుంటా videos ఏ రకంగా ఎన్నో చెప్పంటే ఒక వెబ్సైట్ చెప్పిన, మా డాడీ చేస్తూ ఉండు. అప్లికేషన్స్ చెప్పిన అంతకుముందు, తర్వాత అంత యాక్యురేట్గా లేవని వేరే వెబ్సైట్ చెప్పిన, అది సెర్చ్ చేయంగా కూడా దొరికింది. అయితే నాకు అనిపించింది ఒకసారి ట్రై చేసిన ఎట్లుంటుందా అని. అయితే నేను నార్మల్గా ఈ జెమినీ ఎట్లా ట్రై చేస్తుండగా ఈ video image to video generation కావాలని చేసినాను. సో అప్పటి నుంచి ఇదేదో బాగుంది కదా అనిపించింది. సరే నేనేం చేసిన, మనం కూడా ట్రై చేద్దామని ఒక ఛానల్ ఓపెన్, అంటే ఆల్రెడీ నాకు ఛానల్ ఉండే అది, అయితే saiprasanna writings అని పెట్టిన దానికి. కానీ నాకు టైం లేక నేనంతా దాన్ని ఇంట్రెస్ట్ పెట్టక చేయకపోయినా. సరే కొత్తగా ఏదైనా చేద్దామని మంచిది అన్నట్టు, అంటే నా ఆలోచనలకు సంబంధించిన రైటింగ్స్ చేద్దాం అనుకున్నా. మనకు అంత టైం దొరకలేదు. ఉన్న videos రెండు ఛానళ్ళు ఉన్నాయి, అవే అవుతలేదు, ఇది ఎక్కడ చేయాలని చేయలే. సరే నేను ఒకటి ఆ రోజు ఒకటి ఇమేజ్ తీసుకొని, హనుమాన్ ఇమేజ్ తీసుకొని ట్రై చేసిన, మస్తు వచ్చింది. ప్రాంప్టింగ్ అనేది మనం పర్ఫెక్ట్ ఇస్తే మనకి ఇమేజ్ అనేది వీడియో రూపంలో, ఆ వీడియోని ఇమేజ్లో, ఇమేజ్ని వీడియోలాగా కన్వర్ట్ చేసి సరే అన్నట్టు వే ఆఫ్ మన ప్రాంప్టింగ్ అనేది కరెక్ట్ ఇవ్వాలి. సో చేసిన వచ్చింది. సరే ఇది చేద్దాం అనిపించే పెట్టాను అన్నట్టు. కానీ దాన్ని బాగా టైం పడుతుంది, టైం కూడా దొరుకుతలేదు. సో అందుకే మెల్లమెల్ల చేద్దామని చేస్తున్న కొత్త ప్రయత్నం అన్నట్టు అది. చూద్దాం ఏమైద్దాం అని మెల్లమెల్ల చేద్దాం. అయితే నా అంచనా ప్రకారం ఏంటంటే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో చేసిన videos అన్నీ మానిటైజేషన్కి అంత ఎలిజిబుల్గా ఉండకపోవచ్చు. ఎందుకు అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో చేసినవి అంత యాక్సెప్ట్ చేయరు అన్నట్టు. చేయొచ్చు బట్ కానీ మొత్తం కంటెంట్ ఏమో స్టార్టింగ్లో అన్నట్టు గుర్తు. ఎందుకంటే ఈ రోబోటిక్ వాయిసెస్తో చేసినవి కానీ అనిమేషన్తో చేసినవి కానీ కొంచెం చూసి చూడనట్టు అప్రూవల్ చేసేవాళ్ళు. బట్ ఇప్పుడు ఏంటంటే ప్రతిది కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కదా ప్రతిదీ. సో నువ్వేం కష్టపడుతున్నావు, ఓన్లీ ప్రాంప్టింగ్ ఇస్తున్నావు, అది మాత్రమే జనరేట్ చేసిస్తుంది అని ఒక ఉంటుంది. కానీ నీ ప్రాంప్టింగ్ ఇవ్వడంలో క్రియేటివిటీ యూజ్ చేసింది నేనే కదా. అలా అవుతుంది, అలా అవ్వాలి అని నేను థాట్ ప్రాసెస్ ఊహించి చేసింది. సేమ్ ఐడియా ఇంకోటికి రాదు కదా అని నా డౌట్. చూద్దాం ఏమైందో.